Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ తిరువనంతపురంలో ఉన్నాం కదా. ఈరోజు తిరువనంతపురంలో లోకల్ ఆలయాలు అయితే చూసుకుందాము. మనం ఆలయం దగ్గర నుంచి బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ ఆటోస్ ఉంటాయన్నమాట. వాళ్ళు అడుగుతుంటారు లోకల్ సైట్ సీయింగ్ వెళ్దామని చెప్పి. మేమైతే ఒక ఆటో వాడిని మాట్లాడుకున్నాము. ఇక్కడ ఒక ఇద్దరు ఉంటే వాళ్ళతో కలిపి నేను మూడో అనమాట. ముగ్గురికి కలిపి వెయ్యి రూపాయలు ఇమ్మన్నాడు. సిక్స్ ప్లేసెస్ చూపెడతానని చెప్పాడు. చెంకల్ మహేశ్వర ఆలయము, పచ్చిమల శివ టెంపుల్ ఒకటి, పరశురామ ఆలయం ఒకటి, పువ్వార్ ఐలాండ్ ఒకటి, అటుకల్ భగవతి ఆలయం ఒకటి, కోవలం బీచ్ ఒకటి చెప్పాడు. మేము జటాయువు కూడా తీసుకెళ్ళమని చెప్పాము. జటాయువుతో కలిపి రెండు వేల ఐదు వందలు చెప్పాడనమాట. టైం ఉంటే వెళ్దాం అనుకుంటున్నాం జటాయువు, టైం లేకపోతే లేదు. ఈవినింగ్ మళ్ళీ కన్యాకుమారి రిటర్న్ అయిపోవాలి. జటాయువు కొంచెం దూరం అంట, ఈవినింగ్ రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్తున్నాడు ఆటో వాడు. మధ్యాహ్నం వరకు చూస్తాను, అయిపోతే ప్లేసెస్ అన్ని తిరుగుతాను, లేదంటే ఇంకెక్కడితో క్లోజ్ చేసి నేను కన్యాకుమారి అయితే బయలుదేరిపోతాను. ఇప్పుడే టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆపాడు మన ఆటో వాడు. ఇక్కడ టిఫిన్ తినేసి బయలుదేరాలి. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాను కదా, ఇప్పుడు టిఫిన్ తినేసి బయలుదేరంటే ఒక పని అయిపోతుంది. టిఫిన్ తినేసిన తర్వాత బయలుదేరాము. ఫస్ట్ అయితే అటుకల్ భగవతి ఆలయంకి అయితే తీసుకెళ్తా అంటున్నాడు. అటుకుల భగవతి అమ్మ ఆలయంకి అయితే వచ్చేసాము. పద్మనాభ స్వామి ఆలయం దగ్గర నుంచి ఈ ఆలయం ఒక మూడు కిలోమీటర్లు ఉంటది. ఒక టెన్ మినిట్స్ లో అయితే వచ్చేసాము. ఈ ఆలయాన్ని మహిళల శబరిమలగా కూడా చెప్తారు. ఈ ఆలయం ఉదయం ఐదు గంటలకైతే ఓపెన్ చేస్తారు, పన్నెండున్నరకి క్లోజ్ చేస్తారు మాట మధ్యాహ్నం. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు, నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటది అనమాట.
Om Mani Padme Hum, Om Mani Padme Hum, Om Mani Padme Hum, Om Mani Padme Hum, Om Mani.
ఇక్కడైతే దీపాలు అమ్ముతున్నారు. దీపాల్లో కూడా స్పెషల్స్ ఉన్నాయన్నమాట. ఆర్డర్ అని, ఫ్యామిలీ అని రకరకాలు అమ్ముతున్నారు. అందులో ఆయిల్స్ కూడా సపరేట్ గా ఉన్నాయి. దీపాలు అంటే ఏం కాదు, నిమ్మకాయలు ఉంటుంది కదా, సగం కట్ చేసి దాన్ని రివర్స్ చేసి అందులో కుంకుమ పెట్టి ఆయిల్ వేసేస్తున్నారు. వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నాయి కదా, వీటిల్లో పెట్టి వెలిగిస్తున్నారు. చూడండి ఎలా వెలిగించారో. ఇక్కడ వచ్చిన ఆచారంలో ఉంది. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని కనిగి అమ్మవారిని పిలుస్తారంట. అసలు ఈ ఆలయాన్ని మహిళలు శబరిమల అని ఎందుకు పిలుస్తారు, ఆలయం చరిత్ర ఏమిటో ఒకసారి తెలుసుకుందాము. పూర్వకాలంలో కనిగి కోవలన్ అనే దంపతులు ఇక్కడ ఉండేవారంట. కోవలన్ చెయ్యని తప్పుకి మరణశిక్ష విధించారంట పాండ్యరాజులు. అది తెలుసుకున్న కనిగి పాండ్యరాజుల ఆస్థానంలోకి వెళ్ళి మహావిధ్వంసం సృష్టించారంట ఆవిడ. ఆవిడ అలసిపోయి ఒక ప్రదేశంలో కూర్చున్న ప్రదేశాన్నే ఈ అట్టుకల్ భగవతి దేవాలయంగా నిర్మించారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున పదిహేను లక్షల మంది మహిళా భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారికి పొంగల్ వండి నైవేద్యంగా సమర్పించారంట. ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కిందంట. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చి పరశురాముని ఆలయము. అటుకల భగవతి ఆలయం అయిపోయింది కదా. ఇక్కడైతే ఆటో వాళ్ళు మామూలుగా నడపట్లేదు. ఆటో వాళ్ళని కదా, బైక్లు కార్లు అందరూ అంతే, ఒకరి మీదకి ఒకరు వచ్చేస్తున్నారు. అసలు ఒక పద్ధతిలో అయితే నడపట్లేదు, మామూలుగా లేదు డ్రైవింగ్ అయితే. మనమైతే పరశురాముని ఆలయంకి వచ్చేసాము. ఇదంతా పరశురాముని ఆలయం గోడ అంట. లోపలికి వెళ్ళాలంటే చుట్టూ తిరుక్కొని వెళ్ళాలంట. ఈ పరశురాముని ఆలయం కూడా పద్మనాభ స్వామి ఆలయం దగ్గర నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ లోనే ఉంది. ఇదైతే కొంచెం ఊరికి బయట ఉంది అని చెప్పుకోవచ్చు. మనం అయితే పరశురాముని ఆలయం దగ్గరికి వచ్చేసాము. ఈ ఆలయం రెండు వేల సంవత్సరాల క్రితం నాటి పురాతనమైన ఆలయం అంట. ఇక్కడ ఈ ఆలయం అయితే బలి తర్పణాలకి ప్రసిద్ధి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఎన్ని పావురాలు ఉన్నాయో. ఇక్కడ పిండ ప్రదానం చేస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తారంట. ఇవన్నీ పావురాలు తింటాయని చెప్తున్నారు. ఈ ఆలయం లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే ఒకటి గమనించాను. ఇక్కడ శివునికి పరశురామునికి ఇద్దరికి వేరు వేరు ధ్వజస్తంభాలు ఉన్నాయన్నమాట ఆలయంలో. మనం ఏ ఆలయంలో చూసుకున్నా ఒకే ధ్వజస్తంభం ఉంటది. ఈ ఆలయంలో అలా కాదు, ఇద్దరికి వేరు వేరు ఉన్నదన్నమాట. నాకు తెలిసి నేను పరశురాముని ఆలయం అయితే ఎక్కడా చూడలేదు. నేను చూడడం అయితే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మన నెక్స్ట్ ప్రదేశం వచ్చి పువార్ ఐలాండ్. అసలు ఈ కేరళ అందాలు అయితే మామూలుగా లేవు. కొబ్బరి చెట్లతో చాలా అద్భుతంగా ఉంది. చూడండి ప్లేస్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చి ఇది బోటింగ్ మాట. మన డ్రైవర్ అయితే బోటింగ్ అని ఇక్కడ డ్రాప్ చేశాడు. ఇక్కడ బోటింగ్ ఒక గంట గంటన్నరకి అయితే రెండు వేల ఐదు వందలు ఛార్జ్ చేస్తున్నారు. నాకు ఉన్నదే టైం తక్కువ, మళ్ళీ ఇప్పుడు బోటింగ్ వెళ్తే టైం వేస్ట్ అవుతుంది. సో ఈ ప్లేస్ స్కిప్ చేసేద్దాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ బోటింగ్ చాలాసార్లు వెళ్ళాను కాబట్టి ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చి చెంకల్ మహేశ్వర శివ టెంపుల్ మాట. మనమైతే చెంకల్ మహేశ్వర ఆలయం బయట అయితే ఉన్నాము. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది కట్టడం అయితే. ఈ ఆలయంలో అయితే పెద్ద శివుని విగ్రహం కూడా ఉంటదంట. మన దూరం నుంచి అయితే కనపడుతుంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూసేసుకుందాము. ఇక్కడ స్టైల్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంది ఈ కట్టడము, ఆ స్టైల్ అయితే. ఈ ఆలయం యొక్క ఎంట్రన్స్ అయితే మామూలుగా లేదు. రెండు ఏనుగులు రియల్ ఏనుగుల్లా ఉన్నాయి అయితే. చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు ఈ ఆలయం ఎంట్రన్స్. లోపల చూసుకుంటే మనకి ఎదుర్కొంటే ఒక ధ్వజస్తంభం అయితే ఉంది. మొత్తం అంతా ఇది పెంకులతో కట్టడం కదా, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన పద్ధతిలో మన ఆచార్యులు బాగా తెలుసుకుంటారు.
మలబార్ ప్రాంతంలో అతి ప్రాచీన ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్తా ఉంటారు. అసలు ఈ ఆలయం అయితే తిరువనంతపురంలో చెంగల్ అనే గ్రామంలో అయితే ఉంది. ఈ ఆలయం అయితే పద్నాలుగో శతాబ్దంలో నిర్మించారని చెప్తారు. మొత్తం ఈ ఆలయం అయితే కేరళ స్టైల్లో నిర్మించారంట. ముఖ్యంగా అయితే చోళ మరియు చేర రాజుల కాలంలో ఈ ఆలయాన్ని ఎక్కువ ఆ టైంలోనే డెవలప్ చేశారని చెప్తున్నారు. ఇక్కడ శివుని విగ్రహం అయితే మామూలుగా లేదు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఈ విగ్రహం ఎత్తు వచ్చి నూట పదకొండు అడుగులంట, పది అంతస్తుల బిల్డింగ్ తో సమానము. ఈ విగ్రహానికి ఇంకొకటి ఏంటంటే ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఉంది, ఏషియా బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఉంది. అదే ఎత్తైన శివలింగం లాగా. మన పక్కన ఉన్న రూమ్ లో అయితే వినాయకుని యొక్క ముప్పై రెండు రూపాయలు కూడా చూడొచ్చు. కానీ లోపలికి కెమెరా అలో లేదు, సో తీయలేకపోయాను. ఈ విగ్రహానికి అయితే నిర్మాణానికి సిక్స్ ఇయర్స్ అయితే పట్టిందంట. అది కూడా కాశీ, గంగోత్రి, రిషికేశ్, రామేశ్వరం, ధనుష్కోడి, బద్రీనాథ్, గోముఖ్ అండ్ కైలాష్ పర్వతాలు వంటి వాటి దగ్గర నుంచి నీరు, ఇసుక, మట్టి తీసుకొచ్చి ఈ శివుని విగ్రహం నిర్మాణానికి అయితే ఉపయోగించారని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళైతే. ఈ ఆలయం మెయిన్ టెంపుల్ అయితే శివుని పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే మనం చూడవచ్చు. ఈ ప్లేస్ తర్వాత మనం నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ వచ్చి అజిమల శివ టెంపుల్. అది కూడా శివుని ఆలయమే. మనం ఉన్నదైతే అజిమల శివ టెంపుల్. ఇప్పుడైతే ఆలయం క్లోజ్ లో ఉంది. శివుని విగ్రహం దగ్గరికి అయితే మనం వెళ్ళొచ్చు. ఇక్కడ లోపలికి రావాలంటే ఇరవై రూపాయల టికెట్ ఉంటుంది అన్నమాట. టికెట్ తీసుకొని రావాలి. ఇప్పుడు టైం వచ్చి ఒక పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడు చెప్పులు లేకుండా ఇక్కడ తిరిగితే మామూలుగా ఉండదు. ఇక్కడ పక్కనే సముద్రం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వాటర్ అయితే బ్లూ కలర్ లో చాలా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతుంది. మామూలుగా లేదు ఈ ప్రదేశం అయితే. ఇక్కడైతే సముద్ర మట్టానికి ఇరవై అడుగుల ఎత్తులో శివుని విగ్రహం అయితే ఉంది ఇక్కడ. ఈ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది శివుని విగ్రహము. ఈ శివుని విగ్రహం ఎత్తు అయితే యాభై ఎనిమిది అడుగులంట. ఈ విగ్రహాన్ని కూడా కట్టడానికి అయితే సిక్స్ ఇయర్స్ పట్టిందని చెప్తున్నారు. ఇక్కడ ఆలయం ఉంది కదా, ఈ ఆలయం అయితే క్లోజ్ లో ఉంది. ఈ ఆలయం చరిత్ర కూడా తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని అయితే పంచపాండవులు అయితే నిర్మించారని చెప్తున్నారు. ఈ శివుని విగ్రహం అయితే కేరళలో ఉన్న అత్యంత ఎత్తైన శివుని విగ్రహంగా చెప్తున్నారు. ఈ ఆలయంలో కూడా ఇంత పెద్ద విగ్రహం అయితే లేదంట, అక్కడే ఉన్నదే పెద్ద శివుని విగ్రహం అని చెప్తున్నారు.
Om Namah Shivaya. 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 Om Namah Om Namah Shivaya. Om Namah Shivaya.
ఈ ఆలయం నుంచి కొంచెం కిందకి వెళ్ళే కొద్దీ బీచ్ అయితే ఉంది. దూరంగా బీచ్ కనబడుతుంది కదా. ఇక్కడ పక్కన చూసుకుంటే చెట్టుకి ఉయ్యాలాగా అయ్యో కట్టించారు. వీటి గురించి మనం తెలుసుకుందామంటే ఇక్కడ వాళ్ళకి హిందీ రాదు. అడుగుదామంటే మలయాళం ఒకటే వచ్చు, మనకు మలయాళం రాదు. సో అయినంత వరకు హిందీ వచ్చిన వాళ్ళతో అంతా అడుగుతున్నాను. సరే దగ్గరికి వెళ్ళి చూద్దాం బీచ్ని. ఈ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. బీచ్ పక్కనే కొబ్బరి చెట్లు, అక్కడైతే జనం అయితే లోపల సముద్రంలో స్నానం అవి చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే కనపడుతున్నారు, వీడియోలో కనపడుతున్నారో లేదో తెలీదు. ఈ ప్లేస్ ముందు గోవా కూడా పనిచేయదు అనుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశము. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చి కోవలం బీచ్ మాట. సేమ్ ఇందాక చూసిన బీచ్ లాగా ఉంది, మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయి చుట్టూరుని. ఇదే లాస్ట్ ప్లేస్. జటాయుకి వెళ్దాం అనుకున్నాను కానీ టైం లేదు, ఇప్పటికే టూ అయింది. జటాయు వెళ్ళి రావాలంటే మినిమం సిక్స్ సెవెన్ అవర్స్ పడుతుందంట. అంతట్లో నా ట్రైన్ మిస్ అయిపోతుంది. ఈవినింగ్ కన్యాకుమారి ట్రైన్ ఉందన్నమాట, కన్యాకుమారి వెళ్ళాలి. మార్నింగ్ ఎప్పుడో తిన్నది కదా, ఫుల్గా ఆకలేస్తుంది. ఇప్పుడు టూ అయింది. అందుకే పానీపూరి బండి దగ్గర కొంచెం లైట్గా తినేసి అలా బీచ్లోకి వెళ్ళి రెండు ఫొటోస్ తీసుకొని బయలుదేరిపోతాం అనుకుంటున్నాను. ఇప్పటికైతే బాగా అలసిపోయాను అనమాట ఇవన్నీ తిరిగి. బీచ్ అయితే పెద్ద ఏం లేదు, జనం కూడా ఎవరు లేరు అన్నమాట. ఏదో అక్కడక్కడ ఉన్నారు. మధ్యాహ్నం టైం కదా, అందుకని లేరు అనుకుంటున్నాను. లేకపోతే ఇది కాకుండా కొంచెం ముందుకు వెళ్ళాలేమో. మా ఆటోవాడు వీళ్ళేం తిరుగుతారులే అనుకున్నట్టున్నాడు, ఏదో దింపేశాడు. ఏదో చూసి వచ్చేద్దాం కదా అని వచ్చాము. అయిపోయింది ఇక్కడితో మన తిరువనంతపురం ట్రిప్ అయితే దీంతో క్లోజ్. జటాయు వెళ్ళట్లేదు కాబట్టి అయిపోయింది. రేపు నుంచి అయితే తమిళనాడు వీడియోస్ వస్తాయి. స్టార్టింగ్ అయితే కన్యాకుమారి నుంచి పైకి వెళ్దామని నేను అనుకుంటున్నాను. వీలైనంత వరకు తిరుగుదాము, మీకు చూపెడతాను అనమాట. ఇది ఫ్రెండ్స్ మన తిరువనంతపురం వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.